జోరుగా వర్షం పడుతుంది. anamika, అవని ఇద్దరు కూడా బయట వర్షంలో నిలబడి ఒక పెద్ద చెక్కని బలవంతంగా నీళ్లలోకి నెడుతూ ఉంటారు. దానిని దూరం నుంచి గమనించిన అత్తగారు,
ఏం చేస్తున్నారే మీరిద్దరూ అక్కడ? మీరే కదా అత్తయ్య పనికొచ్చే పని ఒక్కటి కూడా చేయటం చేత కాదు అంటున్నారు. అందుకే మీ చేత శభాష్ అనిపించుకోవడం కోసం అందరికీ ఉపయోగపడే పని చేస్తున్నాము. ఏంటి ఈ వర్షంలో అందరికీ ఉపయోగపడే పని?
ఏం లేదత్తయ్యా, టీవీలో వారం రోజులు భారీ వర్షాలు పడతాయని చెప్పారు కదా. వారం రోజులు వర్షం పడితే నీళ్లు మొత్తం నిండిపోతాయి. పాపం ఎవరన్నా పొరపాటున నీళ్లలో కొట్టుకుపోకుండా ఉండడం కోసం ఈ చెక్క నీటిలో వదులుతున్నాం. ఎవరైనా కొట్టుకుపోయేటప్పుడు దీన్ని పట్టుకొని సురక్షితంగా ఒడ్డుకు చేరొచ్చు.
ఆ మాట వినగానే అత్తగారు కోపంగా
చీచి, ఒక్క పని సక్రమంగా చెయ్యరు. నోరు మూసుకొని లోపలికి రండి. బంగారం లాంటి చెక్కని పాడు చేస్తున్నారు. దానితో పట్టెమంచం తయారు చేపిద్దామనుకున్నాను, నాశనం చేసి పెట్టారు
అని కోపంగా తిడుతూ లోపలికి వెళ్ళిపోతుంది. అప్పుడు అవని
అత్తగారికి మనమంటే అస్సలు ఇష్టం ఉండదక్కా. మనకెక్కడ మంచి పేరొస్తుందోనని ఇలా మనల్ని తిడుతూ ఉంటారు. ఇంకా లోపలికి రాకపోతే మనల్ని మళ్ళీ తిడుతుంది. వెళ్దాం పదా.
అని అనటంతో ఆ ఇద్దరూ కలిసి లోపలికి వెళ్తారు. చాలా సమయం తర్వాత అవని anamika దగ్గరికొచ్చి ఇలా అంటుంది
అక్క, అత్తగారి డైరీ కనిపించింది, చదువుదామా?
అలా ఎదుటి వాళ్ళ డైరీ చదవటం మంచి పద్ధతి కాదు. అది మేనర్స్ అనిపించుకోదు.
అది మేనర్స్ ఉన్న వాళ్ళకి, నాకు కాదు. రా చదువుదాం
అంటూ డైరీ తీసి చదవటం మొదలు పెడుతుంది. అందులో ఫస్ట్ పేజీలోనే వర్షం పడేటప్పుడు కాగితపు పడవలు చేయటం అంటే నాకు చాలా ఇష్టం అని ఉంటుంది. ఆ ఒక్క మాట పట్టుకుని వాళ్ళిద్దరూ,
అక్క, ఎలా అయినా సరే అత్తగారి దగ్గర మార్కులు కొట్టేద్దాం. కాగితపు పడవలు చేసి ఆమెని ఆనందపరుద్దాం.
నేను బయట కాగితపు పడవలు చేసి నీటిలో వదులుతూ ఉంటాను. నువ్వు అత్తగారిని తీసుకురా.
అవని సరే అని చెప్పి అత్తగారి దగ్గరికి వెళ్తుంది. anamika బయటకు వెళ్లి పడవలు నీటిలో వదులుతూ ఉంటుంది. అవని అత్తగారిని తీసుకొచ్చి అది చూపిస్తుంది. అత్తగారు అది చూసి
ఓసేయ్, ఎక్కడి నుండి తీశారే ఈ పేపర్లన్నీ? ఇంకెక్కడి నుండి అత్తయ్యా? ఈ డైరీలో నుండి
అని చెప్పటంతో శారదకి గుండాగిపోయినంత పనవుతుంది. అప్పుడు శారద కోపంగా
ఓసేయ్, ఆ డైరీలో ఎన్నో జ్ఞాపకాలున్నాయే. నా జ్ఞాపకాలన్నింటినీ పాడు చేశారు కదే మీరు. మీలాంటి తింగరోళ్లను ఏం చెయ్యాలసలు? ఛీ, మీకసలు కొంచెం కూడా బుద్ధి లేదు. దేవుడు ఎలా పుట్టించాడో మిమ్మల్ని అర్థం కావట్లేదు
అని కోపంగా తిట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. anamika, అవని ఇద్దరూ ఒకరి ముఖం ఒకరు చూసుకుని బాధగా లోపలికి వెళ్తారు. శారద చాలా బాధపడుతూ అక్కడ కూర్చుంటుంది.
అత్తయ్య, ఆ డైరీలో ఉన్న ఖాళీ పేపర్లు చించాం గాని మీరు రాసుకున్న జ్ఞాపకాలు మేము చించలేదు. మీరు తొందరపడి మమ్మల్ని తిట్టేశారు
అని అనటంతో అత్తగారు కొంచెం కుదుటపడి
ఆ డైరీ ఇలా ఇవ్వండి. ఇక మీదట నా వస్తువులు మీరు అస్సలు ముట్టుకోవద్దు. ముట్టుకున్నారంటే నేనేం చేస్తానో నాకే తెలీదు
అందుకు వాళ్ళిద్దరూ సరే అని అంటారు. ఇక ఆ రోజు గడిచిపోతుంది. ఆ మరుసటి రోజు ఉదయం అత్తగారు బట్టలు, ఎంగిలి ప్లేట్లు అన్నీ కూడా అలాగే ఉంటాయి. అది చూసి కోపంగా కేకలు వేయటం మొదలు పెడుతుంది.
anamika, అవని, ఒకసారిలా రండి
అని పెద్దగా పిలవటంతో వాళ్ళు చాలా భయపడుతూ అత్తగారి దగ్గరికి వస్తారు.
నా బట్టలు ఉతకలేదు, నా ఎంగిలి ప్లేట్లు కడగలేదు, ఏమైందే మీకు? మీరే కదా అత్తయ్యా మీ వస్తువులు ముట్టుకోవద్దన్నారు, అందుకే మీ వస్తువులు ముట్టుకోలేదు. ఓరి దేవుడా, ఏం కర్మరా బాబు ఇది. నా బట్టలు, నేను తిన్న అంట్లు శుభ్రం చెయ్యొచ్చు, ఏం పర్వాలేదు. వీటి గురించి కాదు, మిగిలిన వాటి సంగతి చెప్పాను నేను, అర్థమైందా?
అందుకు వాళ్ళు అర్థమైంది అని చెప్తారు. ఆ తర్వాత బట్టలు శుభ్రం చేసి వర్షంలో ఆరేస్తారు. కొంత సమయం తర్వాత అత్తగారు బయటకొచ్చి చూస్తే తాడు మీద ఆమె బట్టలుంటాయి.
వర్షంలో బట్టలారేశారు, వీళ్ళని ఏమనాలి? తిడితే తిట్టానంటారు. ఇలాంటి తింగర పనులు చేస్తుంటే తిట్టక ముద్దు పెట్టుకుంటారా
అని కోపంగా మళ్లీ తోటికోడలిద్దరిని పిలుస్తుంది. వాళ్ళిద్దరూ మళ్ళీ అక్కడికి వస్తారు.
ఈసారేం తప్పు చేశామత్తయ్యా మేము?
బట్టలెవరైనా వర్షంలో ఆరేస్తారా? అత్తయ్యా, ఎలాగూ తడిసిపోయిన బట్టలే కదా, వర్షంలో ఉంటే ఏమవుతుందని నేనే ఆరేశాను. ఇప్పుడేమైంది చెప్పండి? బాగా ఎండొస్తే అవే ఆరిపోతాయి కదా. మీకు ఇలా కాదు, మీ భర్తలను ఒకసారి పిలవండి.
వాళ్ళెక్కడున్నారత్తయ్యా? వాళ్ళు టూర్ మీద బయటికి వెళ్లారు కదా, ఆ సంగతి మీరు మర్చిపోయారా?
అవును, మర్చిపోయాను. మీ దెబ్బకి నాకు మతిమరుపు కూడా వచ్చేసింది. కర్మరా దేవుడా.
అత్తగారు అలా వెళ్ళిపోయిన తర్వాత
అత్తగారికి మతిమరుపొచ్చిందంట, దాన్ని ఎలాగైనా మనం తగ్గించాలి. లేదంటే అత్తగారు మనల్ని కూడా మరిచిపోతారు.
నేనెక్కడో చదివాను, వాము బజ్జీలు తింటే మతిమరుపు తగ్గుతుందని.
అందుకు ఆమె కూడా సరే అనటంతో ఇద్దరూ కూడా వర్షంలో తడుచుకుంటూ కాంతమ్మ దగ్గరికి వెళ్తారు. అక్కడ కాంతమ్మ బండి పెట్టలేదు. వాళ్ళిద్దరూ కాంతమ్మ బండి పెట్టలేదు, బహుశా ఇంటి దగ్గరే ఉందేమో, ఇంటికి వెళ్దాం అంటూ కాంతమ్మ ఇంటికి బయలుదేరతారు.
ఏంటి వర్షంలో తడుస్తూ వచ్చారు? ఏం జరిగింది? మీ అత్తగారి ఆరోగ్యం బానే ఉందిగా?
అందుకు వాళ్ళు ఏడుస్తూ ఉంటారు. వాళ్ళని చూసి కాంతమ్మ కంగారు పడుతుంది.
అయ్యయ్యో, ఏమైంది మీ అత్తగారికి? ఒంట్లో బాగానే ఉందా?
ఆమెకు మతిమరుపొచ్చింది.
అయ్యో, అంటే మనుషుల్ని గుర్తుపట్టటం లేదా? పిచ్చిదానిలాగా మాట్లాడుతుందా? అయ్యయ్యో, వెంటనే హాస్పిటల్కు తీసుకెళ్దాం పదండి. మీరనుకున్నంత పిచ్చేమింకా రాలేదు. మిరపకాయ వాము బజ్జీలు తింటే తగ్గిపోతుందని ఎవరో చెప్పారు, అందుకే వచ్చాను. కొంచెం బజ్జీలు వేసిస్తే తీసుకెళ్లి తినిపిస్తాం. అవునా, సరే, మీ అత్తగారు మంచిగా ఉండటమే మనకు కావాలి
అని అప్పటికప్పుడు వేడివేడిగా బజ్జీలు వేసిస్తుంది. అవి వాళ్ళు తీసుకుని వెళ్తారు. కాంతమ్మ కూడా వాళ్ళ వెనకాలే వస్తుంది.
అత్తయ్య, ఈ బజ్జీలు తినండి, మీకున్న మతిమరుపు రోగం తగ్గిపోతుంది.
అది విన్న శారద,
నాకు మతిమరుపు రోగముందా? ఇది తింటే తగ్గిపోతుందా? అలానెవరు చెప్పారు?
చూసారా అత్తయ్య, ఇందాక మీరు చెప్పిందే మీకు గుర్తులేదు. అందుకే మతిమరుపు రోగం ఎక్కువైపోయిందని ఇలా చేస్తున్నాం. మీ ఆరోగ్యమే మాకు ముఖ్యం. ముందు మీరు దీన్ని తినండి.
అవి శనగపిండి బజ్జీలు. అవి తింటే నాకు గ్యాస్ ఫామ్ అవుతుంది, నాకొద్దు
అని అంటూ ఉండగా వాళ్ళు మాత్రం బలవంతంగా ఆమెకు తినిపిస్తారు. ఇంతలో కాంతమ్మ అక్కడికొస్తుంది.
ఇంత మంచి కోడళ్ళు దొరకటం నీ అదృష్టం శారదా
అని పొగుడుతూ ఉండగా,
నీ బొంద, వీళ్ళసలు ఎలాంటి వాళ్ళో నీకు తెలుసా
అంటూ జరిగిన విషయం అంతా చెప్తుంది శారద కాంతమ్మకి. అదంతా విన్న కాంతమ్మ,
వామ్మో, ఈ తింగరోళ్లతో నువ్వెలా వేగుతున్నావో ఏంటో
అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కోడళ్ళిద్దరూ మాత్రం అత్తగారికి బలవంతంగా బజ్జీలు తినిపించటంతో ఆమె ఢమేల్ ఢమేల్ అంటూ గ్యాస్ని రిలీజ్ చేస్తూ ఉంటుంది. అది తట్టుకోలేక కోడళ్ళిద్దరూ,
అయ్యో, అనవసరంగా బజ్జీలు తినిపించాం. మనం ఇంకొక క్షణం కూడా ఇక్కడ ఉండలేం. మన గదిలోకి వెళ్ళిపోదాం.
ఎక్కడికి వెళ్ళేది? మీరు చేసిన పనికి మీరే అనుభవించాలి. ఇక్కడే కూర్చోండి
అంటూ తాళ్లతో వాళ్ళని కట్టేస్తుంది. వాళ్ళిద్దరూ వద్దు వద్దు అంటూ కేకలేస్తూ ఉంటారు. శారద గ్యాస్ రిలీజ్ చేస్తే అమ్మ బాబోయ్ అంటూ పెద్ద పెద్దగా ఏడుస్తూ కేకలు పెడతారు. తోటి కోడళ్ళిద్దరూ అలా చేయటం చూసి అత్తగారు పెద్దగా నవ్వుకుంటారు.
వద్దు వద్దు అన్నా నా మాట విన్నారా? ఇప్పుడు అనుభవించాల్సింది మీరే. మీలాంటి తింగర పనులు చేసే వాళ్ళకి ఇలాగే జరగాలి. అనుభవించండి
అని అంటుంది.
అక్క, మనం చేసిన తింగర పని మనకే శాపంగా మారింది. అనుభవించక తప్పదంటావా?
తప్పేలా లేదమ్మా, ఇదంతా నీ వల్లే జరిగింది. ఆ దిక్కుమాలిన ఐడియా ఇవ్వకుండా ఉంటే బాగుండేది. ఇప్పుడు చూడు ఏం జరిగిందో. ఇంకెప్పుడు ఇలాంటి ఐడియాలు ఇవ్వకు
అని అంటూ ఉండగా అత్తగారు మరోసారి పెద్ద శబ్దం చేస్తుంది. అది విని వాళ్ళు చచ్చాన్రా దేవుడా అంటూ ఉంటారు. మా అత్తాకోడళ్ళ కామెడీ ఎలా ఉందో మీరు కింద కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Sharada వాళ్ళది రెండంతస్తుల బిల్డింగు. వాళ్ళది ఉమ్మడి కుటుంబం. ముగ్గురు కొడుకులు ముగ్గురు కోడళ్లతో సంతోషంగా సాగిపోతున్న జీవితం వాళ్ళది. ఉమ్మడి కుటుంబం ఉన్నప్పటికీ ఎలాంటి గొడవలు లేకుండా వాళ్ళు చాలా సంతోషంగా ఉంటారు. అయితే వాళ్ళ జీవితాలు సాఫీగా సాగుతూ ఉండగా ఒకరోజు అత్తగారు టీవీ చూస్తూ ఉంటారు. అందులో బ్రేకింగ్ న్యూస్, ఇప్పుడే అందిన తాజా వార్త. బంగాళాఖాతంలోని వాయుగుండం కారణంగా పెద్ద అల్పపీడనం ఏర్పడి మరో ఇరవై నాలుగు గంటల్లో భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. మత్స్యకారులు వేటకు వెళ్లకుండా ఉండాలి. అలాగే సముద్ర తీరానికి దగ్గరగా ఉన్న వాళ్ళు సురక్షితమైన ప్రాంతాలకు వెళ్లాలని ప్రభుత్వం హెచ్చరిక జారీ చేసింది. వార్తలు విన్న శారద,
ఏంటో వర్షాలు పడకపోతే ఒక ఇబ్బంది, పడితే ఇంకో ఇబ్బంది. అసలుకే అందరూ పంటలేసున్నారు. ఈ సమయంలో వర్షం పడితే రైతులు నష్టపోతారు. ఏంటో భగవంతుడా
అని అనుకుంటూ ఉండగా ఇంతలో ముగ్గురు కోడళ్ళు అక్కడికొస్తారు.
అత్తయ్య, మేము అలా షాపింగ్కి వెళ్ళొస్తాం అత్తయ్య. ఇంట్లో ఉండి ఉండి చాలా బోరు కొడుతుంది.
పైగా షాపింగ్ చేసి మేము కూడా చాలా ఏళ్ళు అవుతుంది అత్తయ్య, సరదాగా అలా బయటికి వెళ్ళొస్తాం. వెళ్తే వెళ్ళారు కానీ ముగ్గురు గొడుగులు తీసుకెళ్ళండి, ఇప్పటికి టీవీలో వర్షాలని చెబుతున్నారు.
ఆ మాటకి ముగ్గురు కోడళ్ళు నవ్వుతూ,
బయట ఎంత ఎండగా ఉందో చూసారా అత్తయ్య? ఈ సమయంలో వర్షం ఎలా పడుతుంది? వర్షం పడకపోతే ఎండ గొడుగేసుకుని వెళ్ళండి, ఇప్పుడు నష్టమేముంది, గొడుగులు తీసుకెళ్ళండి. షాపింగ్కి వెళ్తాం కదా, మళ్ళీ ఇప్పుడు ఈ బరువుతో పాటు ఆ బరువు కూడా వస్తుంది, అవసరం లేదంటున్నాం కదా అత్తయ్య.
శారద ఇక మీ ఇష్టం అని చెప్తుంది. ఇక ముగ్గురు తోటికోడళ్ళు అక్కడి నుంచి బయటకు బయలుదేరతారు. బయటికెళ్ళిన కాసేపటికే మబ్బులు నల్లగా మారిపోతాయి. వర్షం పడే సూచనలు కనిపిస్తాయి. తీవ్రమైన గాలి మొదలవుతుంది
అత్తగారు చెప్పింది నిజమే, మనం అనవసరంగా అత్తగారి మాట వినకుండా వచ్చేసాం. వర్షం పడేలాగా ఉంది, మనం ఇంటికి వెళ్ళడం మంచిది. మళ్ళీ వర్షం ఎక్కువైతే ఇబ్బంది పడాల్సి వస్తుంది. అసలే మేడ మీద బట్టలు ఆరేశాను, అవి తడిచిపోతే మా ఆయన చేతిలో నా పని అయిపోతుంది. షాపింగ్ ఎప్పుడైనా చేసుకోవచ్చు, ఇంటికి వెళ్దాం పదండి
అంటూ ఇంటికి బయలుదేరతారు వాళ్ళు. అలా ఇల్లు చేరుకున్నారో లేదో వర్షం మొదలవుతుంది
నేను చెప్తే వినలేదుగా, భారీ వర్షాలను టీవీలో చెప్పారు, వరదలు వచ్చే అవకాశం ఉందంట. అయ్యో, మా నాన్నోళ్ళు ఊర్లో పంటేశారు అత్తయ్య, పంట ఎంత నష్టపోతుందో ఏమో. పాపం రైతులకి ఈ ఏడాది ఇబ్బందిగానే ఉంటదనుకుంటా
అని వాళ్ళు మాట్లాడుకుంటూ ఉండగానే అత్తగారిని బట్టలు తీశారా అత్తయ్య అని అంజలి అడుగుతుంది.
నేను బట్టలు తీశాను, ఆరిన బట్టలను తీసేశానులే, మడత పెట్టి గదుల్లో పెట్టేశా, మిగిలిన రూములు ఆరేశానులే
అని చెప్తుంది శారద. ఇక వాళ్ళు సరే అని చెప్పి వాళ్ళ వాళ్ళ గదుల్లోకి వెళ్తారు. చూస్తూ ఉండగానే వర్షం బాగా పెద్దదవుతుంది. అది చూసి శారద కంగారుగా ఇంట్లో వాళ్ళని పిలుస్తుంది. ముగ్గురు కోడలు అక్కడికొస్తారు.
ఏంటత్తయ్య పిలిచారు? బాగా వర్షం పెద్ద అయిపోతుందమ్మా, మీ భర్తలకు ఫోన్ చేసి ఇంటికి వచ్చేయమని చెప్పండి. వాళ్ళ ముగ్గురు ఆల్రెడీ బయలుదేరారంట అత్తయ్య, మామయ్య గారు కూడా కారులోనే వస్తున్నారంట, మీరేం టెన్షన్ పడకండి
అని anamika అంటుంది. కొంత సమయానికి వాళ్ళ భర్తలు కూడా ఇంటికి తిరిగొచ్చేస్తారు. వాళ్ళందరినీ చూసి శారద మనసు కొంచెం కుదుట పడుతుంది. ఇక ఇంట్లో వాళ్ళందరూ భారీ వర్షాలు వస్తున్నాయని చెప్పుకుంటూ ఉండగానే సడన్గా కరెంటు పోతుంది
ఈ కరెంట్ ఇప్పుడు వచ్చిద్దో చెప్పలేం
అని శారద అంటుంది. వర్షం తీవ్రత ఎక్కువైపోతుంది. నీళ్లు బయట మొత్తం నిండిపోయి ఇంట్లో కూడా వచ్చేస్తాయి. కింద ఫ్లోర్ని వదిలిపెట్టి పై ఫ్లోర్లోకి వెళ్తారు వాళ్ళ కుటుంబం. వాళ్ళు బాల్కనీ నుంచి బయట చూస్తూ ఉంటారు
చూస్తా ఉండగానే వరదల్లాగా నీళ్లు కూడా ఇంట్లోకి వచ్చేస్తున్నాయి. ఇట్టాగే ఇంకొక నాలుగు రోజులు కురిస్తే నీళ్లు ఎక్కడిదాకా వస్తాయో ఏమిటో
అని శారద అంటూ ఉంటుంది. ఇక ఆ రెండు రోజులు కరెంటు లేకుండా ఇంట్లో దీపంతోనే అన్ని పనులు చేసుకుంటూ ఉంటారు. వర్షం కుండపోతగా కురుస్తూ ఉంటుంది.
వారం రోజులు వర్షం ఆగకుండా కురవటంతో వరదల్లాగా మొత్తం నీరు ఇళ్లలోకి వచ్చేస్తాయి. చుట్టుపక్కల వాళ్ళు సురక్షితమైన ప్రాంతానికి వెళ్ళిపోతారు. anamika వాళ్ళది రెండంతస్తుల బిల్డింగు కాబట్టి వాళ్ళందరూ పై ఫ్లోర్లోనే ఉంటారు. వరద నీటి కారణంగా నీటిలోకి చేపలు కూడా వస్తాయి. అది గమనించిన anamika,
అత్తయ్యగారు చూసారా, పెద్ద పెద్ద చేపలు. ఎప్పటి నుంచి చేపలు తెచ్చుకుందాం అనుకుంటున్నాంగా, ఇప్పుడు ఫ్రీగా వచ్చేలాగా ఉన్నాయి. అంటే నీ ఉద్దేశం ఏంటే, ఇప్పుడు వెళ్ళి చేపలు పడతావేంటి?
అని అత్తగారు అనగానే అక్కడున్న మగవాళ్ళందరూ ఆ మాట విని నవ్వుతారు. వర్షం కూడా తగ్గిందిగా, నీళ్లు కూడా చిన్నగా వెళ్తున్నాయి, చేపలు కూడా వెళ్ళిపోతాయి అనుకుంటా. anamika, నువ్వు వెళ్ళి వాటిని పట్టుకురా.
తప్పేముంది, నేను నా చిన్నప్పుడు చేపలు పట్టేదాన్ని. అసలు అలా చేపలు పట్టుకుని కూర వండుకుంటే ఎంత బాగుంటుందో తెలుసా?
అది విన్న సురేష్, అవని కూడా చిన్నప్పుడు బాగా చేపలు పట్టేదంట, ప్రతిసారి నాతో చెప్తూ ఉండేది.
నేను కూడా పట్టేదాన్ని బావగారు. ఆ విషయం మీ తమ్ముడికి ఇంతవరకు తెలీదు.
నువ్వెప్పుడైనా నాతో చెప్పావే ఏంటి తెలియటానికి అని చేపలు పట్టడం గురించి మాట్లాడుకుంటూ ఉంటారు వాళ్ళంతా. కొంత సమయం తర్వాత, సరదాగా మీ ముగ్గురెళ్ళి ఆ చేపలు అవి పట్టకూడదు, గంటలో ఎవరెన్ని చేపలు పడతారో చూడాలని ఆశగా ఉంది. ఆ మాట విన్న శారద,
చాలే ఆపండి, ఏంటా మాటలు? ఆలిల్లు చేపలు పట్టడం ఏంటి? చిన్నప్పుడంటే తెలుసో తెలియకో చేసుంటారు, ఇప్పుడు చేస్తారా ఏంటి అట్లాగా?
అని మాట్లాడుతూ ఉండగానే తుర్రుమని ముగ్గురు తోటి కోడళ్ళు బయటకు వెళ్ళి నీళ్లు తగ్గటంతో ఆ నీళ్లలోకి దిగి చేపలు పట్టడం మొదలు పెడతారు. అది చూసిన శారద,
ఏమండి వాళ్ళు చూడండి ఎట్ట చేపలు పడుతున్నారు.
పట్టని లేవే, ఈరోజు అందరం కలిసి చేపల కూర తినొచ్చుగా అని సరదాగా మాట్లాడుకుంటూ నవ్వుతుంటే అక్కడున్న మిగతా మగవాళ్ళు కూడా సరదాగా నవ్వుతూ ఉంటారు. అది ఏమాత్రం ఇష్టం లేని శారద కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. శారద తన మనసులో ఇలా అనుకుంటుంది.
ఏంటి వీళ్ళు సరదాగా నవ్వుతున్నారు, వాళ్ళేమో చేపలు పడుతున్నారు. చుట్టుపక్కల ఎవరన్నా చూస్తే ఎంత పరువు పోయిద్ది, వీళ్ళకేం అర్థం కావట్లా. వీళ్ళ పని చెప్పాలి.
ఇక అక్కడున్న anamika
నేను పెద్ద చేపను పట్టాను చూడండి.
అంటూ దాన్ని తీసుకెళ్లి ఒక పాత్రలో వేస్తుంది.
నేను రెండు చేపలు పట్టాను.
అంటూ వాటిని తీసుకెళ్లి ఇంకొక చోట పెడుతుంది అంజలి.
నేనేమన్నా తక్కువ తిన్నానా? నేను కూడా చేపలు పట్టాను చూడండి.
అంటూ అవని చేపల్ని తీసుకెళ్లి ఒక పెద్ద పాత్రలో పెడుతుంది. అలా ముగ్గురు తోటి కోడళ్ళు చేపలు పడుతూ ఉండగా అప్పుడే పక్కింటి పంకజం వాళ్ళు చూస్తారు.
అమ్మాయి రోజా, శారద కొడలు చూసారా ఎంత తెలివిగా చేపలు పట్టుకుంటున్నారో. నువ్వు ఉన్నావు ఎందుకు? వాళ్ళు ఫ్రీగా వస్తున్న దేన్ని వదిలిపెట్టరో, మనం ఎందుకు వదలాలి? నాతో పాటురా చేపలు పడదాం.
అని అంటుంది. అందుకు రోజా సరే అంటుంది. ఇద్దరూ కలిసి వాళ్ళ ఇంటి ముందుకు వెళ్ళి చేపలు పట్టడం మొదలు పెడతారు.
అది చూసిన anamika
పిన్ని, చాలా చేపలున్నాయి. రెండు మూడు రోజులు మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకుని మరీ తింటారు కదా. అంతేగా మరి, చేపలు కళ్ళకి చాలా మంచిదైతేను
అని అంటూ పంకజం కూడా చేపలు పడుతూ ఉంటుంది. వాళ్ళని చూసి మరో ఇద్దరు వస్తారు. అలా ఆ కాలనీలో ఉన్న చాలామంది అక్కడ చేపలు పడుతూ ఉంటారు. అది చూసిన శారద
ఇదేంటి, నేను ఒకలాగా ఆలోచిస్తే చుట్టుపక్కల ఇంకోలాగా ఆలోచన చేస్తున్నారు. మా కోడలను చూసి వాళ్ళు కూడా వచ్చి చేపలు పడుతున్నారు. భలే వింతగా ఉందే. అయినా వీళ్ళు భలే నీటిలో చేపలు పడుతుంటే నాకు కూడా వెళ్ళాలనిపిస్తుంది.
అని అత్తగారు శారద అనుకొని తాను కూడా అక్కడికి వెళ్ళి చేపలు పట్టడం మొదలు పెడుతుంది. అది చూసిన మగవాళ్ళు ముగ్గురు కూడా అక్కడికి వెళ్తారు. చేపలు పట్టే ప్రయత్నం వాళ్ళు చేస్తూ ఉంటారు. అలా ఎవరికి కావాల్సిన చేపలు వాళ్ళు పట్టుకొని ఎవరిళ్ళకి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక ముగ్గురు తోటి కోడళ్ళు కూడా వాళ్ళు పట్టిన చేపల్ని పైకి తీసుకువెళ్ళి శుభ్రం చేసి కూర వండటం మొదలు పెడతారు. వాళ్ళు కూర వండుతూ ఉంటే ఎప్పుడెప్పుడు తినాలా అని ఇంట్లో వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు. అలా సమయం గడుస్తూ ఉంటుంది. వాళ్ళు వంట సిద్ధం చేస్తారు. ఇంతలో కరెంట్ వస్తుంది
అమ్మయ్య, కరెంట్ వచ్చింది, ప్రశాంతంగా కూర్చొని తినొచ్చు
అని అనుకుంటుంది. అందరూ కూడా గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న డైనింగ్ టేబుల్ మీద కూర్చొని ఆ నీటిలోనే టీవీ చూస్తూ భోజనం చేస్తూ ఉంటారు. అబ్బా, ఎంత కమ్మగా వండారమ్మా! మీ ముగ్గురు కోడళ్ళు కలిసి ఈ చేపల కూరని అద్భుతంగా చేశారనుకో. నిజంగా ఎరగదీసేశారు. సూపర్ వంట మాత్రం చాలా చాలా అద్భుతంగా ఉంది అంటూ అందరూ మెచ్చుకుంటారు. రమేష్ కూడా అదే సమాధానం చెప్తాడు. ఇంతలో టీవీలో వార్తలు ఇలా చెప్తూ ఉంటారు. వర్షాల కారణంగా చేపల చెరువు నుండి చేపలన్నీ వరద నీటిలో కొట్టుకుపోయాయని ఒక రైతు ఆవేదన వ్యక్తం చేస్తున్నాడని చూపిస్తారు. చేతికొచ్చిన పంట మొత్తం వరదల కారణంగా నాశనం అయిపోయింది. నేనెంతగానో నష్టపోయాను. ప్రభుత్వం మమ్మల్ని ఆదుకోవాలి అంటూ ఆ రైతు రంగయ్య కంటతడి పెట్టుకుంటాడు. టీవీలో వచ్చిన ఈ వార్తంతా చూసిన శారద
అయ్యో పాపం, మనం తింటున్న చేపలు అవే అయ్యుంటాయి. అతను చూస్తే జాలేస్తుంది. మన తరపున అతనికి ఏమైనా చేద్దామా? మనమే కదత్తయ్య, చాలామంది చేపలు పట్టుకుని వెళ్ళారు కదా. ప్రతి కుటుంబం నుంచి ఏదో ఒక సహాయం అందితే అతను కొంతవరకు నష్టపోకుండా ఉండగలడు
అని అవని అనటంతో వాళ్ళు కూడా సరే అంటారు. ఇక వాళ్ళు భోజనం చేసేసి చుట్టుపక్కల వాళ్ళకి జరిగిన విషయం అంతా చెప్పి డబ్బుని పోగు చేస్తూ ఉంటారు. అలా ముగ్గురు కోడళ్ళు కొడుకులు జంటలు జంటలుగా వెళ్ళి వాళ్ళ వంతు అతనికి సహాయం చెయ్యాలని నిర్ణయించుకొని డబ్బుని పోగు చేస్తూ ఉంటారు. చుట్టుపక్కల వాళ్ళు కూడా అతని మీద జాలిపడి డబ్బిస్తారు. అలా పోగు చేసిన డబ్బు మొత్తం తీసుకొని అతని అడ్రస్ తెలుసుకుని ఆ కుటుంబం అంతా వెళ్ళి రంగయ్యకి ఆ డబ్బిస్తారు. రంగయ్య అదంతా చూసి కంటతడి పెట్టుకుంటాడు.
నాకిట్లాంటి సాయం అందుద్దని అస్సలు ఊహించలేదు. నా చేపలు పట్టుకుని కూర చేసుకుని తిన్నోళ్ళందరూ నా మీద జాలితో సాయం చేశారు. చాలా చాలా కృతజ్ఞతలు. నేను నష్టపోకుండా చేసినందుకు మీకు కృతజ్ఞతలు చెప్పుకోవడం తప్ప నేను ఇంకేమీ చేయలేను అని రంగయ్య అంటాడు. వాళ్ళు కూడా అతన్ని ఆదరిస్తారు. అక్కడ జరుగుతున్నదంతా మీడియాలో వాళ్ళు వీడియో తీసుకుని పబ్లిష్ చేస్తారు. దాంతో అతనికి సహాయం చేయటానికి మరికొందరు వస్తారు. అలా అతను నష్టపోయిన దాన్ని తిరిగి సంపాదించుకోగలుగుతాడు. తోటికోడళ్ళు చేపలు పట్టడం ద్వారా మంచి జరిగిందని మీకనిపిస్తే కింద కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం, లైక్ చేయటం మర్చిపోకండి. షేర్ కూడా చేయండి. Thank you for watching.